CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. చిత్తూరు జిల్లా ఫ్యాప్టో నూతన కార్యవర్గానికి ఎన్నికల అధికారిగా స్కూల్ అసిస్టెంట్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు పి నరోత్తమరెడ్డి, ఎన్నికల పరిశీలకులుగా గంటామోహన్, జీవి రమణ, చెంగల్రాయ మందడిలు వ్యవహరించారు. ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘాల సమాఖ్య ఫ్యాప్టో చిత్తూరు జిల్లా నూతన కార్యవర్గం ఏకగ్రీవ ఎన్నిక. ఫ్యాప్టో chairman N Manikandan UTF, secretary general G Munir Ahmed RUTA, co చైర్మన్లు B Ramurthy BTA, B Arun Kumar HMA, P Rahmat Basha SAA, deputy secretary generals NR Madan Mohan Reddy STU, K Chittibabu APTF 1938, G Mukhtar Ahmed APTF 257, A Munaf APTA. జిల్లా కార్యవర్గ సభ్యులుగా M Somasekhar Naidu UTF, B Mohan Yadav STU, K Kiran Kumar APTF 1938, K Gopinath APTF 257, Lakshmipathi Reddy APTA, Ravindranath Reddy HMA, Mahmadulla RUTA తదితరులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈనాటి కార్యక్రమంలో ఎస్పి బాషా, పార్థసారథి, సురేష్ బాబు, జగదీష్, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
ఫ్యాప్టో కార్యవర్గ ఎన్నిక కోసం సమావేశము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో చిత్తూరు జిల్లాలో ఉండేటువంటి వివిధ సంఘ ఫ్యాప్టో అనుబంధంగా ఉండేటువంటి UTF, STU, APTF 1938, APTF 257, BTA, HM association, APTA, school assistant association ఇవన్నీ కూడా ఈరోజు పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో ఇందులో రాష్ట్ర పిలుపు మేరకు ఈవేళ యూటీఎఫ్ సంబంధించిన వ్యక్తి చైర్మన్గా ఎన్నుకోవడం జరుగుతుంది. అదేవిధంగా సెక్రటరీ జనరల్గా మనకు రూటాకు సంబంధించినటువంటి అభ్యర్థిని ఎన్నుకోవడం జరుగుతుంది. వారందరినీ కూడా ఈవేళ మనము సాయంత్రం చిత్తూరులోని యూటీఎఫ్ భవన్లో సమావేశం ఏర్పాటు చేసుకొని ఏకగ్రీవంగా సభ్యులందరినీ కూడా ఎన్నుకోవడం జరిగింది. ఎన్నికైనటువంటి సభ్యులంతా కూడా వచ్చే 2 సంవత్సరాలు ఉపాధ్యాయుల సమస్యల పైన కూడా ఇటు జిల్లాకు కావచ్చు, రాష్ట్రానికి కావచ్చు వాళ్ళు ప్రాతినిధ్యం చేసి ఉపాధ్యాయుల యొక్క సమస్యలు తీర్చడంలో ముందుంటారని చెప్పి ఆశిస్తున్నాను. Thank you.
ఉన్నట్టు నటిస్తున్నారు అనేటటువంటి భావన అయితే వ్యక్తమవుతోంది. గతంలో ఏదైతే సాంప్రదాయం ఉందో ఆ సాంప్రదాయాన్ని కొత్తగా వచ్చినటువంటి విద్యాశాఖ అధికారులు కావచ్చు, అదేవిధంగా ఉన్నత స్థాయి అధికారులు కావచ్చు, దాన్ని పాటించడం లేదు. ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఏ సమస్యలైనా పరిష్కారం చేద్దామంటే మేము ఎప్పుడు బిజీ అనేసి అంటున్నారు, ఎప్పుడు వీడియో కాన్ఫరెన్స్ అంటున్నారు.
కోఆర్డినేషన్ సమావేశాన్ని ఏర్పాటు చేయమని చెప్తే కోఆర్డినేషన్ సమావేశం కూడా ఇదిగో అదిగో అని చెప్పేసి వాయిదా వేస్తున్నటువంటి పరిస్థితి. నూతనంగా మనం బాధ్యతలకు వచ్చేటటువంటి మన కార్యవర్గం తరఫున తప్పనిసరిగా జిల్లా ఉన్నతాధికారులను కలిసి విద్యారంగంలో ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉన్నా వాటిని అధికారులు పరిష్కారం చేయాలా, అధికారులు పరిష్కారం చేసే క్రమంలో ఉపాధ్యాయ సంఘాలుగా వాళ్ళు ఇచ్చేటటువంటి అభిప్రాయాలు తీసుకోవాలని చెప్పేసి మనము తప్పనిసరిగా అధికారుల దృష్టికి తీసుకెళ్లి వెంటనే కోఆర్డినేషన్ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ ఎస్ఎస్సి పరీక్షలను సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు. అట్ the same time ఈ మూల్యాంకనానికి సంబంధించినటువంటి విషయంలో కూడా స్పాట్ సెంటర్లో కనీస వసతులు కల్పించడం కానీ, నిబంధనల మేరకు అక్కడ సిబ్బందిని నియామకం చేయడం కానీ, అదేవిధంగా దీర్ఘకాలికంగా సమస్యలతో ఉన్నటువంటి సిబ్బందిని మినహాయింపులు ఇవ్వడం కానీ, ఇబ్బందులు ఉన్నటువంటి వారిని గుర్తించి ముందుగానే వాళ్ళకు భరోసా ఇవ్వడం కానీ, అదేవిధంగా అక్కడ మంచినీరు, మంచి వెలుతురు, అదేవిధంగా కరెంటు నిరంతరంగా ఉండే విధంగా ఏర్పాట్లు చేయడం కానీ, అదేవిధంగా గతంలో 2023 మార్చిలో ఏప్రిల్లో జరిగినటువంటి ఈ ఎస్ఎస్సి మూల్యాంకన బకాయిలు ఇంతవరకు చెల్లించలేదు, దానిపైన కూడా స్పష్టత ఇవ్వాలని చెప్పేసి కూడా మనం అధికారులను ఈ సందర్భంగా మన జిల్లా ఫ్యాప్టో పక్షాన రిప్రజెంటేషన్ చేయడము. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే సీనియారిటీ జాబితా
ఎన్ మణిగండన్, యూటీఎఫ్ చిత్తూరు జిల్లా జనరల్ సెక్రటరీ. ఈరోజు చిత్తూరు జిల్లాలో ఫ్యాప్టో జిల్లా కార్యవర్గ సమావేశం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు జిల్లా ఎన్నికలు కూడా నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు నన్ను ఫ్యాప్టో చైర్మన్గా ఎన్నుకున్నటువంటి, ఏకగ్రీవంగా ఎన్నుకున్నటువంటి ఫ్యాప్టో సభ్య సంఘాల ప్రతినిధులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఫ్యాప్టో సంఘం చైర్మన్గా ఈరోజు కొన్ని తీర్మానాలు కూడా తీసుకోవడం జరిగింది. గత ప్రభుత్వము ఉద్యోగుల పట్ల, ఉపాధ్యాయుల పట్ల చూపించినటువంటి నిర్లక్ష్య ధోరణిని ఫ్యాప్టోగా ఎన్నో పోరాటాలు, ధర్నాలు చేసి ఎదుర్కోవడం జరిగింది. నూతనంగా వచ్చినటువంటి ప్రభుత్వము ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు మంచి చేయాలని చాలా ప్రాతినిధ్యాలు కూడా చేయడం జరిగింది. అందులో భాగంగా మొట్టమొదట ఫ్యాప్టోగా మేము ఇచ్చేటటువంటి డిమాండ్ ఏమంటే 117 జీవోను రద్దు చేసి విద్యారంగం పరిరక్షణకు ప్రభుత్వం పూనుకోవాలని, అదేవిధంగా ఉపాధ్యాయులకు రావాల్సినటువంటి ఆర్థిక బకాయిల్ని ఇప్పటికే ఇచ్చారు, ఇంకా రావాల్సినటువంటి మొత్తం బకాయిల్ని చెల్లించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. తర్వాత సిపిఎస్ను రద్దు చేసి, సిపిఎస్, జీపీఎస్ ఏది మాకు అవసరం లేదు, అన్నింటినీ రద్దు చేసి మాకు పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని, రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని ఈ సందర్భంగా ఫ్యాప్టో తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఉండేటటువంటి విద్యారంగ పరిరక్షణలో చాలా లోటుపాట్లు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వము ఫ్యాప్టో సభ్య సంఘాలతో సమావేశం ఏర్పాటు చేసి వారి యొక్క అభిప్రాయాలు తీసుకొని ప్రభుత్వ బడులను బలోపేతం చేయాలని కోరుకుంటున్నాం. ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి, వాటన్నిటినీ మేము ఫ్యాప్టో సంఘం పక్షాన ప్రాతినిధ్యం చేస్తాము. పోరాటాలకి సిద్ధంగా ఉన్నాము. ప్రభుత్వం దిగి రాకపోతే ఏ పోరాటానికైనా చిత్తూరు ఫ్యాప్టో ముందు ఉంటుందని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటున్నాం సార్.
రాష్ట్ర ఉర్దూ టీచర్స్ అసోసియేషన్ రూటా జిల్లా అధ్యక్షుడిని.
నన్ను ఫ్యాప్టో ఈరోజు జరిగిన కార్యవర్గ సమావేశంలో రూటా జనరల్ సెక్రటరీ జనరల్గా ఎన్నుకోబడింది. రాబోయే రోజుల్లో ఉపాధ్యాయ సమస్యల పట్ల పాఠశాలలు బలోపేతం చేయడానికి కృషి చేస్తానని, ప్రతి సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కార దిశగా పోరాడదామని కృషి చేస్తున్నాను, తెలియజేస్తున్నాను. Thank you sir.